Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సెబీ సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసిందండి మీ పావని ఒక మంచి వీడియోతో. ఏంటి అనుకుంటున్నారా? ఇవాళ నాకు ఒక కస్టమర్ ఫోన్ చేశారండి. ఆ కస్టమర్ ఫోర్ మంత్స్ బ్యాక్ కూడా నాకు ఫోన్ చేశారనమాట, ప్రొడక్ట్ కావాలి అని చెప్పేసి. ఇవాళ ఫోన్ చేసి సెల్యులాస్ వాడొచ్చా, మల్టీవిటమిన్ వాడొచ్చా మేడం అన్నారు. అంటే మీరు ఆల్రెడీ ప్రొడక్ట్ వాడుతున్నారా అండి అన్నాను. అవును మేడం వాడుతున్నాను అన్నారు. ఎక్కడ వాడుతున్నారు అంటే మీరు చాలా దూరంగా ఉంటారు కదా మేడం, ఇంటి పక్కన వాళ్ళు ఇస్తుంటే తీసుకొని వాడుతున్నాము అని చెప్పేసి అన్నారనమాట. ఎందుకండి అన్నాను. అంటే వెయిట్ హైట్ అన్నీ చూడాలి కదా మేడం, ఇక్కడైతే వాళ్ళు చూస్తారు అని చెప్పేసి వాడు. అంటే అంటే ఇక్కడ నేను చెప్పాలనుకునేది ఏంటి అంటే, మనం ఇంత ప్రోగ్రామ్ చేస్తున్నామండి, ఒక వెయిట్ మిషన్ కొనుక్కోలేమా చెప్పండి? చిన్న వెయిట్ మిషను. ఇప్పుడు ప్రోగ్రామ్ ఎంత కాస్ట్ అవుతుంది, వెయిట్ మిషన్ ఎంత అవుతుంది? ఐదు ఆరు వందలు పెడితే వెయిట్ మిషన్ వస్తుంది. మీరు వెయిట్ తగ్గితే ఆటోమేటిక్గా ఫ్యాట్ తగ్గుతుంది. చాలామందికి డౌట్ అనమాట, ఆ ఫ్యాట్ మానిటర్లోనే చూసుకోవాలి, అక్కడే చూసుకోవాలి, అక్కడే చూసుకుంటేనే ఏముండదండి. నేను ఆన్లైన్లోనే, అంటే మా మేడం ఎక్కడో ఉంటారు, నేను ఎక్కడో ఉంటాను, అలాగే తీసుకున్నాను. నేను వెయిట్ తగ్గాను, ఆల్మోస్ట్ అన్నీ తగ్గిపోతాయి. వెయిట్ తగ్గితే చాలు మీకు అన్నీ తగ్గుతాయి. మీరు ప్రోగ్రామ్ తీసుకునే ముందే అమెజాన్లో మంచిగా ఐదు ఆరు వందలకి మీకు మంచి వెయిట్ మిషన్ ఉంటుంది అనమాట. జస్ట్ ఆరు వందలే నా వెయిట్ మిషన్ అయితే. ఇప్పటికీ నేను మొదలు నేనైతే ప్రోగ్రామ్కి ఎప్పుడో ముందే తీసుకున్నా, ఐదారేళ్ళు అవుతుంది. ఇప్పుడు కూడా నా వెయిట్ మిషన్ పాడైపోలేదండి. ఆ స్టీజ్ ఎంత కరెక్ట్గా చూపించుద్దో. మీరు ప్రోగ్రామ్ చేసేవాళ్ళు కంపల్సరీ ఒక్క వెయిట్ మిషన్ తీసుకోండి. అది ఉంటుందన్నమాట, one twenty kgs one thirty kgs అలా లిమిట్ ఉండే మిషన్స్ ఉంటాయి అన్నమాట. ఐదారు వందల్లో వస్తాయండి. మీరు ఆ మిషన్ తీసుకోండి. ఆ మిషన్ తీసుకొని చక్కగా వెయిట్ చెక్ చేసుకోండి ప్రతిరోజు, లేకపోతే వీక్లీ వన్స్ కానీ. నేనైతే మాత్రం నా weight loss journey లో ప్రతిరోజు వెయిట్ చెక్ చేసుకున్నానండి. నా బిఫోర్ వీడియోస్ చూసినా మీకు ఇదే మాట ఉంటుంది, ఇవాళ కూడా నేను ఇదే మాట చెప్తున్నా. డైలీ వెయిట్ చెక్ చేసుకునేదాన్ని, వీక్లీ ఒకసారి, డైలీ కుదరపోయినా వీక్లీ అయినా చేసుకునేదాన్ని కంపల్సరీ. ఏదైనా తింటే పెరిగిపోతున్నానా అని చూసుకునేదాన్ని కంపల్సరీ. మీరు కంపల్సరీ ప్రోగ్రామ్ చేసేవాళ్ళు ఒక వెయిట్ మిషన్ కొనుక్కోండి. మేము అక్కడికి వెళ్ళి చూసుకోవాలి, ఇక్కడికి వెళ్ళి చూసుకోవాలి, ఫ్యాట్ చూసుకోవాలి, విజువల్ అన్నీ చూ అదంతా వద్దు, అవసరం లేదు. మీరు వెయిట్ తగ్గితే ఆటోమేటిక్గా అన్నీ తగ్గుతాయి. ఒక వెయిట్ మిషన్ తీసుకొని చక్కగా ప్రోగ్రామ్ తీసుకొని వాడుకోండి. మళ్ళీ చాలామంది హోమ్ డెలివరీ వస్తుందా మేడం, మాకు మేము ఎక్కడో ఉన్నాం, మీరు ఎక్కడో ఉన్నారు, ఎలా చెప్తారు ఏంటి ఇదంతా అడుగుతున్నారు. హోమ్ డెలివరీ వస్తుంది. ఎలా వస్తుంది అంటే మీకంటూ కంపెనీలో ఒక ఐడి ఇస్తాం, దాన్ని free customer ID అంటారు. కంపెనీ వాళ్ళు కస్టమర్కి ఫ్రీగా ఇస్తుంది ఐడి. ఆ ఐడి జస్ట్ మీ ఈమెయిల్తో అయిపోతుంది, జస్ట్ ఫోన్ నెంబర్ ఈమెయిల్తో అయిపోతుంది అనమాట. ఈజీ, చాలా ఈజీ, మీరే చేసుకోవచ్చు. మీరు చేసుకుంటారంటే ఎలా చేసుకోవాలో మేము గైడ్ చేస్తాం. లేదు అంటే చక్కగా మీకు ఎలా అంటే మొత్తం ఏర్పాటు చేస్తాం అనమాట, ఇబ్బంది ఏమీ లేదు. మీ ఐడిలో మీరే ఆర్డర్ పెట్టుకోవచ్చు, మాకేం డబ్బులు పే చేసే పని లేదు. చక్కగా ఆర్డర్ పెట్టుకొని తెప్పించుకొని వాడుకోవచ్చు. ఒక వెయిట్ మిషన్ మీ ఇంట్లో ఉంది అంటే చక్కగా వెయిట్ చూసుకుంటూ ఎంత తగ్గారు ఏంటి. చాలామంది ఎన్ని కేజీస్ తగ్గుతారు మేడం నెలకి అని అడుగుతున్నారు. చక్కగా మీరు నెలకి మూడు నుంచి ఐదు కేజీలు తగ్గొచ్చండి, ఆరోగ్యకరంగా తగ్గొచ్చు ఐదు కేజీలు. నా దగ్గర అయితే హయ్యెస్ట్ తగ్గింది ఒక ఆమె తగ్గిందండి, రెండు నెలల్లో ఇరవై కేజీలు తగ్గారండి ఆ మేడము. ఒక మేడం అయితే హైయెస్ట్ ఇరవై రోజుల్లో నాలుగున్నర కేజీలు తగ్గారండి. అంటే ఇంకా చాలా తగ్గుతూ ఉంటారు, ఇంకా అది నెంబర్ కౌంట్ లేదు. ఈ మధ్య రీసెంట్గా ఇంత బాగా తగ్గారు. వాళ్ళది నేను ఇన్స్టాగ్రామ్లో పెట్టాను, నా స్టేటస్లో పెట్టాను, నా కస్టమర్లకు చూపించాను, బిఫోర్ వీడియోస్లో ఉంది. చాలా బాగా తగ్గుతున్నారు. మరి వాళ్ళేమి ఇదంతా చెక్ చేసుకోలేదే, జస్ట్ వాళ్ళ ఇంట్లో ఒక వెయిట్ మిషన్ ఉంది, ఆ వెయిట్ మిషన్లో చెక్ చేసుకుంటున్నారు, ప్రోగ్రామ్ వాళ్ళ ఐడీలో తీసుకున్నారు, బుక్ చేసుకున్నారు, తెచ్చుకుంటున్నారు. మళ్ళీ ఇంకొకటండి, చాలామంది ఐడీలో ఎందుకు తీసుకుంటారు, నా దగ్గర తీసుకుంటే రిజల్ట్ ఎందుకు వస్తుంది అంటే, ప్రోగ్రామ్ ఫ్రెష్గా ఉంటే మీకు రిజల్ట్ చాలా చాలా బాగా వస్తుందండి. అంటే స్టాక్ ఉన్న ప్రోడక్ట్ వాడితే మీకు రిజల్ట్ అంత రాదండి. మీరు ఎప్పుడైతే కంపెనీ నుంచి ఎమ్మటే బై చేసుకొని తెచ్చుకుంటారు, ఇప్పుడు మీ ఐడీలో పెట్టాలి అంటే ఐడీలో ప్లేస్ చేయాలి, కంపెనీ నుంచి కొత్త ప్రోడక్ట్ మీ దగ్గరకు వస్తుంది కాబట్టి రిజల్ట్ చాలా బాగుంటుంది. హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ ఏంటంటే న్యూట్రిషన్ ప్రోడక్ట్ కదండి, అది ఉండే కొద్దీ న్యూట్రిషన్ వాల్యూస్ తగ్గిపోతాయి అనమాట. అది కాక కొన్ని కొన్ని ఇప్పుడు మీరు వేరే వేరే సైట్స్లో కొనుక్కున్నారనుకోండి, ఎందుకు కొనుక్కోవద్దు అంటామంటే ఎండలో వేస్తే అసలు మీరు కిచెన్లో హెర్బల్ లైఫ్ ప్రొడక్ట్స్ పెట్టుకోకూడదండి. మీరు బెడ్రూమ్లో పెట్టుకోవాలి, లేకపోతే హాల్లో పెట్టుకోవాలి. ఎందుకంటే వేడి తగిలితే న్యూట్రిషన్ వాల్యూస్ తగ్గిపోతాయి. ఇప్పుడు వేరే వేరే సైట్స్లో కొనుక్కుంటారు, వాళ్ళు ఎలా పడితే అలా కొరియర్స్లో తెస్తారు, ఎండలో వేస్తారు ఆ ప్యాకేజెస్ని ఎలా పడితే, ఇంకా అది వాడితే రిజల్ట్ ఎలా వచ్చిద్దండి? అసలు ముందే అవి ఫేక్ అనుకోండి, అది వేరే విషయం. ఎండలో పెడితే ప్రొడక్ట్ రిజల్ట్ రాదు, వంటగదిలో పొయ్యి పక్కన పెట్టినా రిజల్ట్ రాదు. కాబట్టి కొంచెం కూలింగ్, నేను ఎప్పుడు మా కస్టమర్కి ఏం చెప్తానంటే హాల్లో పెట్టుకోండి లేకపోతే బెడ్రూమ్లో పెట్టుకోండి అని మాత్రమే చెప్తానండి. ఎందుకంటే న్యూట్రిషన్ వాల్యూస్ పోతాయి. మేము ఇలా ఫ్రెష్గా మంచిగా కస్టమర్ ఐడి చేసి ఐడీలో బుక్ చేసి ఇస్తున్నాను కాబట్టి నాకు ఇంత ఇంత మంచి రిజల్ట్స్ వస్తున్నాయి. చాలామంది అడుగుతారు, మీకు ఎందుకు మేడం ఇంత మంచి రిజల్ట్స్ వస్తాయి మీ కస్టమర్స్ కానీ? ఇందుకే వస్తాయి. ప్రతి దాంట్లో కేర్ తీసుకుంటాం కాబట్టి వస్తాయి, ప్రతిరోజు టచ్లో ఉంటాం కాబట్టి వస్తాయి, డైలీ జూమ్ క్లాసెస్లో ఉంటారు కాబట్టి వస్తాయి. Morning six to seven workouts ఉంటాయండి జూమ్లో. నేను ఎక్కడున్నా వాళ్ళు ఎక్కడున్నా జూమ్లో ఎయిట్ నుంచి నైన్ దాకా న్యూట్రిషన్ క్లాస్ ఉంటుందండి. ఈవినింగ్ వచ్చేసి ఆరింటి నుంచి ఏడింటి దాకా హెల్పింగ్ హ్యాండ్స్. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అక్కడ క్లారిటీ అవుతాయి, మీకు ప్రోగ్రామ్ డిజైన్ చేస్తాము, మీకు ఇంకా టాపిక్ ఉంటుంది, ప్రతిరోజు ఒక టాపిక్ ఉంటుంది, చాలా చాలా డీటాక్స్ డే ఉంటుంది, మ్యారథాన్ ఉంది, కుకింగ్ క్లాసెస్ ఉన్నాయి. ఇవన్నీ మీరు ఫాలో అవ్వచ్చండి. అన్నీ జూమ్లోనే ఉంటాయి. జూమ్ ఏమన్నా డబ్బులు కట్టాలా అండి? ఫ్రీగా ఉంటుంది జూమ్ క్లాస్. ఓన్లీ మీ ప్రొడక్ట్కి ఒక్కదానికే మీరు మనీ పే చేసుకుంటే సరిపోతుందండి. ఇంత మంచి బెస్ట్ కమ్యూనిటీ ఎక్కడన్నా ఉంటుందా అండి? నేను ఇంత బెస్ట్ కమ్యూనిటీ కాబట్టే మంచిగా ముప్పై మూడు కేజీలు తగ్గాను, హ్యాపీగా హెల్దీగా ఉన్నాను. ఇప్పుడు దాకా మన దగ్గర thousand plus people weight loss అయ్యారు, హ్యాపీగా హెల్దీగా ఉన్నారు. మీరు కూడా బరువు తగ్గాలి, ఆరోగ్యంగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి, ఫ్రీ కస్టమర్ ఐడి కావాలి, హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ మీకు హోమ్ డెలివరీ కావాలి, మీ ఇంటి దాకా కావాలి అనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్ నా పర్సనల్ నెంబర్, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు అనమాట. కావాలనుకున్న కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలండి, అదొక్కటే మన మెయిన్ ఎజెండా. బాబా బ్లెస్సింగ్స్ వల్ల నేను చాలా చాలా హ్యాపీగా ఉన్నాను, మీ అందరికీ తెలుసు. మంచిగా నేను చాలా మంచి రికగ్నేషన్స్ తీసుకున్నాను కంపెనీ నుంచి కానీ, మా మా ఆర్గనైజేషన్ తరపు నుంచి కానీ టాప్ వన్ వచ్చాను, మీరు అందరూ చూశారు. ఇదంతా బాబా బ్లెస్సింగ్స్, మీ బ్లెస్సింగ్స్. ఎందుకంటే నా కస్టమర్లే నా దేవుళ్ళు. ఇంత మంచి కస్టమర్లు ఇచ్చిన బాబాకి నా హృదయపూర్వక ధన్యవాదాలు అనమాట. అందరూ బాగుండాలండి. మానవ సేవ మాధవ సేవ.
నేను ఇదంతా మనీ పరంగా కూడా కాదు, మీ అందరికి హెల్ప్ చేయాలని, ఎక్కువ మంది నన్ను గుర్తుపెట్టుకునేలాగా పావని అని ఎలాగ ఉండాలనేనండి. అన్ని డబ్బుల కోసం చెయ్యం, కొన్ని కొన్ని తృప్తి కోసం చేస్తాం. ఇది ఒక తృప్తి కోసం చేసే పని అనమాట. నేనైతే మాత్రం చాలా హ్యాపీ. ఇంత మంచి ఇంత సక్సెస్ వస్తుందని నేను ఎప్పుడు అనుకోలేదు, ఇంత మంచి పేరు వస్తుందని కూడా నేను ఎప్పుడు అనుకోలేదు. ఇదంతా కారణమైన నా కస్టమర్ల దేవుళ్ళకి, యూట్యూబ్ నా చూసి ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ పేరు పేరున thank you so much అండి. Bye bye. ఇంకా నేను ఎమోషనల్ అవుతున్నా, ఎందుకో నేను ఎక్కువ ఎమోషనల్ అవుతానండి. ఎక్కువ ఏదన్నా ఏడుపు వచ్చే సినిమాలు చూస్తే కూడా ఎమోషన్ ఎక్కువ అయిపోతాయి, ఎందుకనో. ఎమోషనల్ పర్సన్ నేను. అంటే ఏముండదు, కుళ్ళు కుతంత్రాలు ఇంకేముండవు మన దగ్గర, అంతా ఫుల్ ఎమోషనల్. ఎవరన్నా ఏడుస్తుంటే ఏడ్చేస్తా, ఎవరన్నా నవ్వుతుంటే నవ్వేస్తా. చిన్నపిల్ల మనస్తత్వం అనమాట, చిన్నపిల్లలాగా లోపల ఏముండదు, ఇంకా ప్యూర్ హార్ట్. వాళ్ళు ప్రేమిస్తే ప్రేమిస్తా, వాళ్ళు ద్వేషిస్తే ద్వేషించాలండి, పక్కకి వెళ్ళిపోతా. ఇదివరకు ద్వేషించేదాన్ని, ఇప్పుడు మారిపోయా కొంచెం. ఇంకా వాళ్ళు నెగిటివ్ పీపుల్ అని చెప్పేసి పక్కకి వెళ్ళిపోతా. అసలు టాపిక్ ఎటు నుంచో ఎటు వెళ్తుంది కదా, ఇంతే. నేను ఇంక మాట్లాడుతూ ఉంటే మాట్లాడుతూనే ఉంటా. మిమ్మల్ని చూసి మీరందరు నా ఫ్యామిలీ అన్నట్టు మాట్లాడుతూ ఉన్నాను అనమాట. మీరు కూడా మా ఫ్యామిలీలో జాయిన్ అవ్వాలి, హెర్బల్ లైఫ్లో జాయిన్. నాకు నా ఫ్యామిలీ ఎంతో, నా హెర్బల్ లైఫ్ ఫ్యామిలీ అంతా, నా ఫ్యామిలీ అంతా, నా కస్టమర్ల దేవుళ్ళు అంతా. మీరు కూడా మా ఫ్యామిలీలో యాడ్ అవ్వాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? Bye bye. మీకు అవసరం లేకపోతే అవసరమైన వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. ఇప్పుడు మీకు అవసరం లేదు, ఈ వీడియో చూస్తున్నారు, మీకు అవసరం లేదు. కొంతమంది బాగా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా మీ ఇంట్లో, మీ చుట్టాల్లో, మీ ఫ్రెండ్స్లో, వాళ్ళకి ఈ వీడియోస్ని షేర్ చేసేసి చూడండి అని చెప్పండి, ఓకేనా? చూస్తారు. Bye bye.